Numbers comparison కోసం ఈరోజు పిల్లలు ఆడుతున్న ఈ గేమ్ను చూడండి. గేమ్ ఎలా ఆడుతున్నారో ఒకసారి పరిశీలించండి.
వన్స్లో ఒకటి, టెన్స్లో ఒకటి, హండ్రెడ్స్లో జీరో, థౌజండ్స్లో వన్, 10,000స్లో టూ, ల్యాక్స్లో వన్.
సో నెంబర్ ఏమైంది?
1,21,011. 1,10,212.
12.
ఉంది. 10,000స్లో తనకి టూ ఉంది, నాకు వన్.
వన్ ఉంది. సో మార్క్ ఎవరికి వస్తుంది? నెక్స్ట్ కంటిన్యూ చేయండి అలాగా. నేమ్ చెప్పమ్మా నువ్వు.
1214.
నీదమ్మా?
2101.
ఎవరి నెంబర్ పెద్దది? ఎందుకు?
థౌజండ్స్లో వన్ ఉంది.
ఓకే, పాయింట్ ఎవరికి వస్తుంది ఇప్పుడు? సిని, వెరీ గుడ్. ఆడండి, కంటిన్యూ. నీకు ఎంత నెంబర్ వచ్చింది నాన్న?
133.
నీకమ్మా?
2210.
ఎవరిది పెద్ద నెంబరు?
నాది.
మార్క్ ఎవరికి పడుతుంది? వేసుకున్నావా? Very good. Continue చేయండి ఆట. నెంబర్ ఎంత వచ్చిందమ్మా మీకు?
3 lakhs 3.
3 lakhs 3. నీకు నాన్న?
4,11,120.
ఎవరిది పెద్దది?
నాది.
ఎందుకు?
ల్యాక్స్లో నాకు త్రీ వచ్చాయి, ల్యాక్స్లో నాకు ఫోర్ వచ్చాయి.
సో పాయింట్ ఎవరికి వస్తుంది?
నాకు.
వెరీ. అనుకంటే నెంబర్ ఎంత వచ్చిందమ్మా నీది?
11,210.
నీది నాన్న దీపు?
1,22,000.
ఎవరిది పెద్దది? ఎందుకు? నీకెంత ఉంది ల్యాక్స్లో? తనకి? సో టూ పెద్దది కాబట్టి పెద్దదే ఎవరికి వచ్చింది? మణికంఠకి. ఓకే, పాయింట్ వేసుకోమ్మా. నెక్స్ట్ కంటిన్యూ చేయండి.
4,01,000.
4,10,102.
ఎవరిది పెద్దది?
నాది.
ఎందుకు?
ల్యాక్స్లో ఇద్దరికి ఫోర్, 10,000లో సున్నా ఒకటి, అందుకే నేనే విన్నా.
నువ్వు విన్నర్. ఓకే.
2000.
మీ ఇద్దరిలో ఎవరు గెలిచారమ్మా? Very good, congrats. మీ ఇద్దరిలో ఎవరు గెలిచారు? కంగ్రాట్స్. ఎన్ని పాయింట్స్ వచ్చాయి?
7.
7. మీ ఇద్దరిలో ఎవరు గెలిచారు? ఇద్దరిలో ఎవరు గెలిచారు?
నేను.
వా, వెరీ గుడ్. విన్నర్స్కి కంగ్రాట్స్. ఓకే, ఆట నచ్చిందా మీ అందరికీ?